విద్యుత్ శాఖను పూర్తి స్థాయిలో స్కానింగ్ చేసి వాస్తవాలను వారు ముందల పెట్టి వారు తప్పులు జరిగిన వాటిని అర్థం చేసుకొని అవగాహన లోపం వల్ల జరిగిందా ఉద్దేశపూర్వకంగా జరిగిందా ఇవన్నీ ఒక చర్చలో బయటకు వస్తాయి కాకపోతే వాస్తవాలను ఒప్పుకొని హుందాగా పది సంవత్సరాలు పరిపాలన చేసిన అనుభవం ఉంది మాకని పదే పదే చెప్తున్నారు ఆ అనుభవాన్ని ఇప్పుడైనా తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ సరఫరాలో విద్యుత్ ఉత్పత్తిలో సామర్థ్యాన్ని పెంచుకోవడానికి వారు ఉపయోగించుకుంటే బాగుండేది నేను సూటిగా మూడు అంశాలను ప్రస్తావించదలుచుకున్నా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ప్రభుత్వానికే సవాల్ విసిరిండ్రు మీరు విచారణకు ఆదేశించండి మేము సిద్ధంగా ఉన్నామని నేను వారిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా మూడు అంశాల మీద ఎంక్వైరీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది వారే కోరుకున్నప్పుడు వాస్తవాలను సభ ముందు పెట్టిన తర్వాత మాజీ మంత్రి గారు ఏదైతే జుడిషియల్ ఎంక్వైరీ కోరుకున్నారో తప్పకుండా తమరి అనుమతి ద్వారా సభలోనే నేను ప్రకటన చేస్తున్న మూడు అంశాల మీద జ్యుడిషియల్ ఎంక్వైరీకి మా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ